అది పచ్చడకు కూరంచి తెచ్చిన కాయలు ఇవి. ఇంకా పిక్క ముదిరలే, లేతకాయలు అయినా ఇవి మంచిగా ఉంటుందని చెప్పి కోసేస్తాను పచ్చడి నూరుకోవచ్చునని. ఇది మంచిగా ఉంటుంది బిడ్డ. కొత్త సంవత్సరంలో ఇది ముందుగా ఎవరు కోయరు, ఇవి మనం కోసుకుంటున్నాం. మంచిగా
పచ్చడి వేయాలా వాటిని?
పచ్చడి అదే కారపొడి వేసి పట్టి కొత్త ఖతం. ఈ ఈ ఒక్కలు కోసినాక కొత్త ఎల్లిపాయలు తీసుకొచ్చి ఎల్లిపాయలు పొట్టు తీసి కొత్త ఎల్లిపాయలను ఈ జీలకర్ర మెంతులు వేసి జీలకర్ర వేసి కొంచెం ఆవాలు వేసి మంచిగా పట్టి చేసినట్టు ఆడుతుంటే కమ్మగా ఉంటుంది. ముందు మా ఉన్నప్పుడు ఇట్లనే చేసేది బిడ్డ, కమ్మగా ఉంటుంది. కొత్త కాయలు కదా, ఇట్లా నూనె పోసి మర్రేసుకున్నట్టు ఆడుతుంటే మంచిగా కమ్మగా ఉంటుంది. ఎంత మంచిగా ఉన్నాయో ఇగో. లేతకాయలు కాబట్టి చెక్కు తీసి పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కూరగాయలు సరిగా దొరుకుతలేవు కాదు బిడ్డ, అందుకనే ఇది ఏదైతే అన్నట్టు చేస్తే కమ్మగా ఉంటుంది. ఇది కొత్త కాయలు
ఒకటి తీసుకోవాలా?
తీసుకో అమ్మా, కొత్త కాయలు మంచిగా కమ్మగా ఉంటాయి, తీసుకొని తిను. మంచిగా లేదా
బాగా పుల్లగా ఉంది.
మరి కొత్త కాయలు పండువాడిని అవి
అరే మమ్మీ, నిజంగా పుల్లగా ఉన్నావు. నిజంగానే పుల్లగా ఉన్నావు.
తాతయ్య వస్తుంది కదనే, అందుకనే నా బాగా పుల్లగా ఉన్నది. పుల్లగా అంటే పుల్లగా ఉంది కాయ బాగా. ఇడ్లీ పండు చూపించా.
ఎట్లున్నాయి?
పిక్క ఇంత పిక్క వచ్చింది, ఇన్ని వక్కలైనాయి. జీడి ముద్ర లేదా?
జీడి ముదిరలే అది జీ దానికి లోపల ఉన్న జీడి ముదిరల అది మీదికెళ్ళి అయిపోయింది. అవదు అవు జీడి ఇక లోపల పెరిగితే ఇది ఆ పచ్చడి ఆ తక్కువ కదా, ఇది గంగనబెల్లి, అందుకనే గంతు సన్నగా ఉన్నది.
ఇది జీడి,
అది మామిడికాయ జీడ, ఇది పిక్కే.
ఇది పిక్క.
ఓ గిట్ల కోసి పెట్టిన ఉప్పు వేసి కలిపితే అందులో అందులో ఇమిడి అంత నీరంతా బయటకు వస్తుంది. ఇప్పుడు పొడి కలిపితే ఇక అన్నీ కమ్మగా ఉంటుంది. ఇక
ఎందుకే చెప్తున్నావు అసలు నువ్వు? కారం ఏదంటే మళ్ళీ తాతయ్య తెలియదా? ఉప్పు సరిపోయేంత వేసినావా బాపు?
ఏం లేదురా, ఇంకా కొంచెం వేస్తా.
ఇంట్లో పని
కలరాగా వేసింది,
సరిపోతుంది బాపు,
లేకపోతే ఎప్పుడు చేసుకోవచ్చు.
తర్వాత వేసుకోవచ్చు.
ఇలా కోసి పుల్లగా అది ఉప్పు కలిపినాక చూడు, నోట్లో నీళ్లు ఊరుతానే చూడు ఎంత పుల్లటి వాసన వస్తుంది కమ్మగా. అవ్వ ఇది చూడు ఎంత కమ్మగా ఉన్నదో.
కారం మామిడికాయ ముక్క
రెండు రోజులు కదా.
Super mummy, super బాగుంది. మళ్ళీ పుల్ల కూడా ఉంది.
కొత్తగా మామిడికాయ పచ్చడి మర్రేసుకున్నాం. మొన్న వక్కలు పోసినాయి, పప్పు ఒప్పేస్తే ఈ మామిడికాయ పచ్చడి కొత్తది.